Jammu Kashmir Assembly ఎన్నికల రెండో విడత పోలింగ్ కొనసాగుతుంది. పీర్ పంజల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్న శ్రీనగర్, బుద్గాం, రాజౌరి, పూంచ్, గందర్బల్, రియాసీ జిల్లాల్లోని ఇరవై ఆరు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. రెండో దశ పోలింగ్లో మాజీ ముఖ్యమంత్రి Omar Abdullah, B J P Jammu Kashmir chief Ravinder Raina, Pradesh Congress committee అధ్యక్షుడు తారిక్ హమీద్ ఖర్రా సహా పలువురు కీలక నేతలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు. ఈ దఫా ఎన్నికల్లో బీర్వా, గందర్బల్ సెగ్మెంట్లపై ఆసక్తి నెలకొంది. జైల్లో ఉన్న వేర్పాటువాద నాయకుడు సజ్జన్ అహ్మద్ వాగే అలియాస్ బర్కతి ఈ రెండు చోట్ల నుంచి పోటీ చేస్తున్నారు. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో బారాముల్లా నియోజకవర్గంలో ఒమర్ అబ్దుల్లాను రెండు లక్షలకు పైగా మెజారిటీతో ఓడించిన ఇంజనీర్ రషీద్ ఫీట్ని పునరావృతం చేయాలని బర్కతి భావిస్తున్నట్లు తెలుస్తోంది. రెండో విడత పోలింగ్ దృష్ట్యా రాజౌరి సహా సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఎన్నికలు జరగనున్న ఆరు జిల్లాల సరిహద్దుల్లో నిఘా పెంచారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో జరిగిన తొలి విడత ఎన్నికల్లో అరవై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది. అక్టోబర్ ఒకటిన మిగిలిన నలభై అసెంబ్లీ స్థానాలకు ఎన్నిక జరగనుంది. అక్టోబర్ ఎనిమిదిన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు.